ఏమండి కాఫీ.
అన్నయ్య, అన్నయ్య.
రామ్మా. ఏంటమ్మా?
ఏం లేదు.
ఏం లేకపోతే అంత స్పీడ్గా ఎందుకు వస్తావమ్మా? ఏమే, ఏదో జరిగినట్టుందే.
అది
పర్లేదు చెప్పమ్మా. ఏంట్రా, ఎవరినైనా ప్రేమిస్తున్నావా?
అది నేను ప్రేమించలేదు.
లేదంటే అతనే నిన్ను ప్రేమిస్తున్నాడా?
అవును, తనే ప్రపోజ్ చేశాడు.
యాక్సెప్ట్ చేసావా?
లేదు, మీ పర్మిషన్ లేకుండా ఎప్పుడైనా ఏదైనా చేశానా?
ఎవరమ్మా అతను?
అది రోజు చెప్తుంటాను కదా, మెగారాజ్. ఎందుకు నవ్వుతున్నావు అన్నయ్య?
నువ్వు ఆఫీస్ విషయాలు రోజు పది మాట్లాడుతుంటే అందులో తొమ్మిది విషయాలు అతని గురించే మాట్లాడతావు. అయినా అలా జరుగుతుందని నాకు ముందే తెలుసు. సరే, అతన్ని రేపు ఒకసారి లంచ్కి రమ్మని చెప్పు.
నిజంగానా?
నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానారా?
లేదన్నయ్య. Oh, thank you, thank you so much అన్నయ్య. I love you అన్నయ్య.
Love you too.
ఒక్క నిమిషం అన్నయ్య. Hello, hi Raj.
A hi, ఏంటా కంగారు?
కంగారు కాదు, హ్యాపీనెస్.
ఎందుకో?
అన్నయ్యకి మన విషయం చెప్పాను. రేపు నిన్ను లంచ్కి రమ్మన్నారు.
ఓ ష్యూర్, తప్పకుండా వస్తాను.
యా
హో ఓకే, ఉంటాను.
yeah okay bye. Yeah, నేను అన్నీ చెప్పేశానులే, జస్ట్ ఫార్మాలిటీ కోసం.
అవునా?
యా అన్నయ్య, this is Raj. నిన్న చెప్పాను కదా.
నమస్తే సార్.
నమస్తే బాబు, కూర్చోండి.
కూర్చోండి. తమ్ముడు గారు, మా ఆయన గారు చూడ్డానికి కొంచెం మొరటోళ్ళ ఉంటారు కానీ మనిషి మంచోళ్లే.
ఏమే, ఇప్పుడు అవసరమా నా గురించి చెప్పడం?
మీరేం భయపడనవసరం లేదు, సరిగా కూర్చోండి.
ఏంటమ్మా, కొంచెం బిల్డప్ ఇచ్చి టెన్షన్ పెడదామని చూస్తే ఇది ఇలా చేసింది.